Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో సంచరిస్తూ స్థానిక రైతులకు భయభ్రాంతులకు గురిచేస్తున్న ఒంటరి ఏనుగు నిన్న రాత్రి అయితే భీమవరం అటవీ ప్రాంతమైన చీటెగుల కోన నుండి బయలుదేరి పోసంవారిపల్లి మీదుగా వీసీ వడ్డిపల్లి పరిసర ప్రాంతాల్లోని రహదారిని దాటి మళ్ళీ కల్లూరు ఘాటు రోడ్డు వైపే వచ్చినట్లు స్థానికులు సమాచారం అందించారు. ఈ మధ్యలో అది రాత్రి వేళల్లో సంచరించిన చోటంతా రాత్రి కూసాలను విరుచుకుంటూ మామిడి చెట్ల కొమ్మలను నేలకూల్చి రైతులను కష్టనష్టాల పాలు చేస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు దీన్ని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో వరి పంట ఇప్పుడిప్పుడే వేస్తున్న సమయంలో ఇది వరి మడులను తొక్కి నాశనం చేసి రైతులను తీరని కష్ట నష్టాల పాలు చేస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు.